Hi students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. Round 1 round 2లో ఈ యొక్క కటాఫ్లు భాగంగా మనము వరంగల్ చూసుకుందాం. ఈ వీడియోలో వరంగల్ చూసుకుందాం. వరంగల్లో మనకు తెలంగాణ స్టూడెంట్స్ హోమ్ స్టేషన్ కాబట్టి మన తెలంగాణ వాళ్ళకి కూడా ప్రయారిటీ ఇద్దాం. మరి ఓన్లీ తెలంగాణ హోమ్ స్టేట్ కోటాకి వరంగల్లో ఇది సిఎస్సి బ్రాంచ్ అమ్మ. ఇది 1386 వస్తే ఇక్కడ కొద్దిగా పెరిగింది. వీటిల్లో కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. సిఎస్సి అంటే డేటా సైన్స్ 4100, 4096, వీటిల్లో కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. కంప్యూటర్ సైన్స్ ఫిమేల్ కోటా 4000, computer science and female quota ఇవి NIT వరంగల్లో ఇవి కదా ఉన్నాయి కదా మనకి. చూసినట్టయితే సిఎస్సి డేటా సైన్స్ ఫిమేల్ అమ్మ, సిఎస్సి డేటా సైన్స్ ఫిమేల్ 5340. ఇది పెద్దగా మార్పు లేదు. ఈ సిఎస్సి డేటా సైన్స్ అనేది హాట్ కేక్ లాగా ఉంటుంది కాబట్టి 5347, 5347, ఇది పెద్దగా ఏమీ మార్పు లేదు దీనిలో. దీనికి చూస్తే 5000. మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ అమ్మ 5654, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను 5900, 5006 నుంచి 300 పెరిగింది. అంటే వీళ్ళకి ఏమైనా సిఎస్సి వచ్చింది, ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయో మనకు తెలియదు. కానీ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ ఫిమేల్లో 5867కి వస్తే ఇక్కడ మరి మ్యాథమెటిక్స్ కంప్యూటింగు 5000, ఇది మార్పు లేదు. మళ్ళీ mathematics computing there is no change. Mathematics computing చూస్తే చేంజ్ ఏం లేదు. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ విఎల్ఎస్ఐ ఓపెన్లో విఎల్ఎస్ఐ ఫిమేలు 10,506, 10,000 వచ్చినా కానీ ఇక్కడ అమ్మాయిలకి మంచి ఛాన్స్ ఉంది. ఇక్కడ హోమ్ స్టేట్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ విఎల్ఎస్ఐ 10,000, ఇక్కడ 10,506, ఇక్కడ తగ్గిందా ఏంది మరి? ఇక్కడ ఇదండి, ఇది చూద్దాం ఒకసారి. ఇక్కడ నుంచి ఇక్కడికి మీకు అనిపిస్తున్నాయో లేదో మరి రెండు చూపించాలి కాబట్టి మరి కొంచెం డేటా మీరు ఇది వ్యూ చేయాలంటే కొంచెం టీవీలో మీరు చూసుకుంటే ఇంకా మంచిది, ఇంకా క్లారిటీగా వస్తుంది. మీరు టీవీలో మీ యొక్క టీవీలకి స్క్రీన్ క్యాష్ చేసుకున్నారంటే దీని బదులు మొబైల్స్లో అయితే కనబడదమ్మా. ఇప్పుడే చెప్తున్నా, మొబైల్స్లో కొంచెం కనబడదు, నా మాట మాత్రం వినపడిద్ది కాబట్టి. ఇక్కడ ఫీమేల్లో ఈసీ విఎల్ఎస్ఐ 10,506, ఇక్కడ 900, ఇది కూడా కొంచెం పెరిగింది. కానీ కొంచెం మార్పులు అయితే ఉన్నాయి. మరి టాప్ ఎన్ఐటీలో అయితే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 16,000, electrical and electronics 16,000 నుంచి. ఇప్పుడు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ మనం చూసినట్టయితే ఇక్కడ 10,290 నుంచి 200 పెరిగింది. ఇక్కడ ఇది 200 పెరిగింది. అమ్మాయిలు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చూసాం కదా, ఎలక్ట్రానిక్స్ VLSI చూసాం. మెకానికల్ ఇంజనీరింగ్ ఓపెన్లో 15,240 వస్తే ఇప్పుడు మెకానికల్ 16,000, కొంచెము పెరిగిద్ది. ఆల్మోస్ట్ ఆల్ పెరిగినాయి, కొద్దిగా మార్పులు చేర్పులు అయితే ఉన్నాయి. బ్రాంచెస్ వైజ్ చూసినట్టయితే ఇక్కడ లాస్ట్ కట్ ఆఫ్ మనము ఎంత అనుకోవచ్చు అంటే 44,000. ఇక్కడ 44,000కు ఫిజిక్స్ 5 ఇయర్స్ వచ్చేసింది 44,379. ఇది 49,000కు వచ్చేసింది. రౌండ్ 2లోకి వచ్చేసరికి కొంతమంది ఆప్షన్స్ పెట్టుకుంటారు కదా, ఫిజిక్స్ వచ్చేసింది ఇక్కడ 49,000కు వచ్చేసింది. ఇక్కడ మ్యాథమెటిక్స్, సివిల్ ఇంజనీరింగ్, ఇక్కడ సివిల్ చూసినట్టయితే మీరు ఇక్కడ సివిల్ 33,480కి వచ్చిందమ్మ. ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్, ఇక్కడ మనకి ఇక్కడ సివిల్ ఎక్కడ ఉంది, ఇదిగో సివిల్ మనం చెప్పాం కదా, ఇక్కడ సివిల్ ఇంజనీరింగు 33,480. ఇక్కడ అమ్మాయిలకి 33,932. అంటే పెద్దగా మార్పు లేదు. సివిల్లో కూడా పెద్దగా 300 400 పెరగటం జరిగింది కాబట్టి పెద్దగా మార్పు లేదు. సివిల్ ఇంజనీరింగ్ అబ్బాయిలకు చూసినట్టయితే 2,990 అనమాట. అబ్బాయిల్లో 29,999. ఇక్కడికి వచ్చేసరికి సివిల్ కూడా సివిల్లో మారిపోతాయి, ఎందుకంటే సివిల్ కన్నా కొంతమంది వేరే ఇన్స్టిట్యూట్లో బెస్ట్ వచ్చిన వాళ్ళు వెళ్ళే అవకాశం అయితే ఉంది. మరి ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఏమైనా పెరిగిందా? మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రౌండ్ 1 రౌండ్ 2, ఇది రౌండ్ 1 కదా, ఇది రౌండ్ 2లో డిఫరెన్స్ ఏంటంటే ఈ సిఎస్సి వాళ్ళకి 421 నుంచి 460కి పెరగటం జరిగింది. ఇక్కడ మరి సిఎస్సి ఏఎంఎల్ 466 నుంచి 506కి అయితే పెరిగింది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ VLSI చూసినప్పుడు ఇక్కడ 969 నుంచి ఇది కొద్దిగా మారల, ఇది VLSI కూడా కొద్దిగా మారే పరిస్థితి అయితే లేదు. ఇక చూసినట్టయితే వీళ్ళు ఇక్కడ ఈ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ మరి జనరల్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 1730, ఇది మారల, ఇక్కడ ఇది మారల. కొన్ని కొన్ని మారినాయి, కొన్ని కొన్ని అలాగే ఉండిపోయినాయి. మ్యాథమెటిక్స్ 5 ఇయర్స్ కానీ, సివిల్ ఇంజనీరింగ్ కానీ ఇలా అన్నీ కూడా. మరి కెమికల్ ఇంజనీరింగ్ చూద్దాం. కెమికల్ చూసినప్పుడు NIT chemical మంచిదమ్మా, 5390 ఉంది. ఇక్కడ 5,359, 5,370 కొద్దిగా పెరిగింది. అంటే కొంచెమే ప్లస్ are minus 10 ర్యాంకులు పెరగటం అయితే జరిగింది. పెద్దగా మార్పులు చేర్పులు అయితే ఏమీ లేవు NIT వరంగల్లో. ఎందుకంటే NIT వరంగల్ తెలంగాణలో ఉంది కాబట్టి దూరం వెళ్ళటానికి చాలామంది ఇష్టపడరు. NIT వరంగల్లోనే హ్యాపీగా సిఎస్సి వచ్చినట్టు ఎక్కడికి వెళ్ళడు. ఈసీ వచ్చినా మరి వేరే చోట కంప్యూటర్స్ వచ్చిందనుకో తిరుచి వెళ్ళకపోవచ్చు, ఇక్కడే నాకు హ్యాపీగా ఉండొచ్చని అనుకోవచ్చు. ఇక అదర్ స్టేట్ ఏపీ స్టూడెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మనం చెప్పాలి కాబట్టి దీన్ని చూసినట్టయితే ఇక అదర్ స్టేట్కి అయితే 2000 2 1 21 2 దీనికి కొద్దిగా మార్పులు ఉంటాయి. అదర్ స్టేట్ వాళ్ళు ఏంటంటే ఎక్సెప్ట్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మినక ఇక్కడ 2135, ఇక్కడ 2235 ఎస్సీ స్టూడెంట్స్. మరి ఈ సిఎస్సి ఏఎంఎల్ 2550, ఇక్కడ 2600, కొంచెం మారింది, కొద్దిగా మారింది. మరి విఎల్ఎస్ అయితే 4889, మరి ఇక్కడ కూడా విఎల్ఎస్ఐ 50 5000కి అయితే వెళ్ళిపోయింది. ఈసీఈ 4470, ఇక్కడ కూడా కొంచెం అయితే పెరిగింది, పెరగిన మాట వాస్తవమే. ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ చూస్తే 23,086కి వచ్చేసింది ఇక్కడ సివిల్ ఇంజనీరింగు. ఇక్కడ కూడా ఇక్కడ 24,000కు వచ్చిందమ్మ, ఇక్కడ 24,000కు వచ్చేసింది సివిల్ ఇంజనీరింగ్. మెటలర్జీ ఇక్కడ 23,000కు వస్తే ఇక్కడ 23,940, ఇక్కడ 24,850 ఈ విధంగా. మరి కెమికల్ ఇంజనీరింగ్ విషయానికి వస్తే కెమికల్ కూడా 14,794 వచ్చేసింది కెమికల్ ఇంజనీరింగ్. ఇక్కడ 17,885. ఎందుకంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఓవరాల్గా మరి ఒక ఐడియా ఇస్తానన్నమాట, అసలు పెరిగినాయా లేదా. మరి మీరు ఎవరైనా కామెంట్లో పెడితే మరి దాన్ని చూసి కూడా చెప్పాల్సిన విషయం ఉంది. ఇక్కడ మెటలర్జికల్ 5 ఇయర్స్ 27,320 ఉంటే ఇక్కడ 31,800 అయితే ఉంది. కొద్దిగా మార్పులు అయితే చేర్పులు అయితే ఉండే స్టూడెంట్స్. మరి మన ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఓబీసీ ఎన్సీఎల్ అదర్ స్టేట్ కోటాకు వస్తే మరి అన్ని కేటగిరీ వైజ్ మనకి టైం లిమిటెడ్ ఉంది కాబట్టి I'm not sure, I'm not able unable to show. మరి ఇక్కడ 632 వచ్చేసింది కంప్యూటర్ సైన్స్ సిఎస్సి వరంగల్ ఓబీసీ అని, ఇక్కడ 664కి వచ్చేసింది. ఇది ఎలక్ట్రానిక్స్ అండ్ విఎల్ఎస్ఐ 1773కి వచ్చేసింది. ఇక్కడ విఎల్ఎస్ఐ 1900కు వచ్చింది. కొంచెం మారినాయి కొద్ది కొద్దిగా అక్కడక్కడక్కడ కొద్ది కొద్ది కొంచెం కొంచెం మారుతూ ఉంటాయి. సపోజ్ కెమికల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ 5,900కు వచ్చింది. ఇక్కడ కెమికల్ ఇంజనీరింగు 4 ఇయర్స్ 6,000కు వచ్చేసింది. ఇక్కడ 5 ఇయర్స్ కొంచెం పెరిగింది, 5 ఇయర్స్ ముందు వచ్చింది. ఇక్కడ కెమికల్ 5 ఇయర్స్ ఉండి 4 ఇయర్స్ ఉన్నాం. ఇక్కడ 5 ఇయర్స్ 6,190, ఇక్కడ కెమికల్ 4 ఇయర్స్ 5094, ఇక్కడ 5009కి వచ్చేసింది కెమికల్ 4 ఇయర్స్. ఇక్కడ కెమికల్ 4 ఇయర్స్ వచ్చి 6000కి వెళ్ళిపోయింది, 6196కి ఇక్కడ రావటం అయితే. మెటలర్జికల్ కెమిస్ట్రీ లాస్ట్లో కెమిస్ట్రీ అమ్మ, కెమిస్ట్రీ 11,777, ఇక్కడ 12,074కి రావటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్ మరి ఎందుకంటే హోమ్ స్టేట్ వాళ్ళకి పెద్దగా మార్పులు ఉండవమ్మా. హోమ్ స్టేట్లో ఈసీఈ కానీ, త్రిబుల్ ఈ కానీ, విఎల్ఎస్ఐ కానీ, సిఎస్సి కానీ ఏదైనా కానీ తెలంగాణ వాళ్ళు తెలంగాణలోనే ఉండటానికి ఇష్టపడతారు. కాకపోతే ఇది అదర్ స్టేట్లో కొంచెం మార్పులు ఉండే అవకాశం ఉంది. ఇక్కడ 375 ఉంది ఎస్సీ స్టూడెంట్స్. ఇక్కడ మరి ఎస్సీ స్టూడెంట్స్ ఇక్కడ చూసినట్టయితే ఎస్సీ 375 ఉంది కదా. ఎస్టీ స్టూడెంట్స్ ఇక్కడ 447కి వచ్చింది, 300 కొంచెం మార్పులు చేర్పులు. వీళ్ళు సిఎస్సి 377, 447, సిఎస్సి ఏఎంఎల్ 427, 500 కొంచెం మార్పులు అయితే. ఎలక్ట్రానిక్ విఎల్ఎస్ఐ 487, మరి విఎల్ఎస్ఐ ఇది 1000 వచ్చింది, 985 నుంచి 1924. Triple E 1448, triple E 1448 ఇక్కడ 1699కి రావడం జరిగింది. మెకానికల్ ఇంజనీరింగు, మనం మెకానికల్ ఇంజనీరింగ్ చూస్తే 2323, ఇక్కడ 2663కి అయితే మరి ఇది కట్ అయిపోవటం జరిగింది. ఈ విధంగా టాప్లో చూసినట్టయితే ఇక్కడ మనం టాప్ కూడా చూద్దాం, ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఈ రెండు కంపేర్ చేస్తే ఇక్కడ బెస్ట్గా మరి సిఎస్సి, మరి మామూలు సిఎస్సి నార్మల్ ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి అంటారు దీన్ని. ఎంఎస్సి ఇక్కడ నుంచే చైతన్య నారాయణ వాళ్ళు ఈ స్టూడెంట్స్ని తీసుకువెళ్ళి వాళ్ళకి మరి ఐఐటి ఫౌండేషన్ ఇస్తారు. మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ. 5694 నుంచి 6195కి వెళ్ళిపోయింది ఇది. ఇది మెటలర్జికల్ వచ్చినట్టయితే మెటలర్జికల్ ఇక్కడ 5880 నుంచి 5880 నుంచి ఇక్కడ ఎంత వచ్చేసింది, ఇక్కడ మెటలర్జికల్ 6000కి వచ్చేసింది. 6000కి రావటం అయితే జరిగింది. ఇది కెమిస్ట్రీ, ఇక్కడ ఇది కెమిస్ట్రీ కదా 5690. ఇది పెద్దగా మారల, కెమిస్ట్రీ మారల. చూడండి ఒకసారి మీరు, కెమిస్ట్రీ ఇక్కడ మారల, 5691. ఇది సేమ్ ఉంది. ఇంటిగ్రేటెడ్ మ్యాథమెటిక్స్ కొంచెం 6. సో ఎందుకంటే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చదువుకున్న వాళ్ళు వాళ్ళు టీచింగ్ లైన్లో వెళ్ళిపోవచ్చు. వాళ్ళకి కూడా ల్యాక్స్లో శాలరీస్ ఇస్తున్నారు వీళ్ళు, కార్పొరేట్ ఈ కోచింగ్ సెంటర్స్ వాళ్ళు. ఇబ్బంది ఏం లేదు, దానిలో బాగానే ఉంటుంది.
చివరగా మరి ఎస్టీ స్టూడెంట్స్ని కూడా కవర్ చేద్దాం. ఎస్టీ స్టూడెంట్స్ రౌండ్ 1 నుంచి రౌండ్ 2కి ఎంతమందికి అప్గ్రేడ్ అయింది? ఇక్కడ 137 పెద్దగా అప్గ్రేడ్ అవ్వవు, వీళ్ళకి ఈజీగా చెప్పొచ్చు. 135, 155, 342, 342, 451 మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ ఇది 451. ఇది వీళ్ళది నంబర్స్ అనేవి విఎల్ఎస్ఐ 482, 482, 824, 824. ఈ మెకానికల్లోనే కొంచెం మార్పులు ఉంటాయని నేను అనుకుంటున్నా. మెకానికల్ సరే చూసినట్టయితే మనం కింద నుంచి చూసినట్టయితే వరంగల్లో కెమిస్ట్రీ 3265, ఈ మార్పులు చేర్పులు ఉంటాయి. మెటలర్జికల్ 2200, ఇక్కడ 2600 వచ్చేసింది. మెటలర్జికల్ మెటీరియల్స్ 4 years 5 years చూసినట్టయితే ఇట్లా కూడా ఉంది, 2600 ఉంది 5 ఇయర్స్ నుంచి. ఈ విధంగా మరి 4 ఇయర్స్ చూసినట్టయితే మెటలర్జికల్ 4 ఇయర్స్ 2200, 2043 ఉంది. ఇది సేమ్, ఇది మారలా, ఇది కూడా మారలా, ఇబ్బంది ఏం లేదు. మెకానికల్ 1164 ఉందమ్మ ఇది మెకానికల్ ఇంజనీరింగ్, ఇక్కడ 1200కు వచ్చేసింది. లాస్ట్లో టాప్ అసలు మారలేదు. ఇవి మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ 451 ఉంటే ఇక్కడ కూడా 451 ఉంది మ్యాథమెటిక్స్ 451. అంటే ఇవి మెద్దగా మారల. స్టూడెంట్స్ కొత్తగా ఎవరైతే మరి మన ఛానల్ చూస్తారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇవి క్లియర్గా ఇన్ డీటెయిల్గా మీరు చూడాలనుకుంటే మీరు టీవీలో కానీ స్క్రీన్ షాట్ చేసి మరి టీవీకి షేర్ చేసి మరి ఇవి చూస్తే ఇంకా మీకు డీటెయిల్స్గా ఈ నంబర్స్ అనేవి క్లియర్గా కనబడతాయి. ఇవి నాకే కొంచెం కనబడతలేదు. ఇవి నంబర్స్ అనేవి క్లారిటీగా మీకు ఇంకా నంబర్స్ ఇండివిజువల్గా నంబర్స్ కనబడాలంటే పెన్ను పేపర్ తీసుకుని కూడా రాసుకోండి, ఇబ్బంది ఏం లేదు. రౌండ్ 1 రౌండ్ 2లో మనం ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టండి. All the best student, thank you, bye.